దోశ పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తారండి వీడియో. గ్లాస్ పప్పు, 3 గ్లాసులు బియ్యము వేసుకోవాలి. అప్పుడే దోశ కరెక్ట్గా ఉంటుంది. దోశ కూడా బాగా వస్తుంది, పల్చగా వస్తుంది. గ్లాసు పప్పు, 3 గ్లాసులు బియ్యము. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి దోశలు, చాలా ఈజీ. చూడండి, నానపెట్టుకున్నాను. చూడండి, అటుకులు గుప్పుడు. మిక్సీకి వేసే ముందు ఒక 5 నిమిషాలు నానితే చాలు, అటుకులు ఈజీగా నానిపోతాయి. చూడండి చూడండి నానిపోయినాయి. చాలు అట్లా నానితే. మనం కడిగి పెట్టుకున్నాం కదండి, 5 గంటలన్నా నానాలి. నానినాయి చూడండి. చాలా బాగా కడగాలి, శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడే దోశ టేస్టీగా రుచిగా ఉంటుంది. చూడండి, నేనైతే 4-5 సార్లు కడిగాను. మనం ప్రిపేర్ చేసినటువంటి అటుకులు నానినాయి కదండి. చూడండి, మిక్సీ బౌల్లో వేస్తున్నాను. వాటర్ వేసుకుందాము. ఆ వాటర్ ఎక్కువ వేసుకోకండి, అవి మునిగితే చాలు. పప్పు బియ్యము ఎక్కువగా మునగాలని ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దు, తక్కువ వేసుకోవద్దు, కరెక్ట్గా మునిగితే చాలు. చూడండి, పిండి ప్రిపేర్ అయిపోయింది. చూడండి, అలా వస్తుంది పిండి. నీళ్లు మాత్రం కరెక్ట్గా వేసుకోండి, అప్పుడే దోశ కరెక్ట్గా ఉంటుంది. చూడండి, అలా ఉండాలి దోశ పిండి. అలా ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. చూడండి, మూత పెట్టుకుందాము. 5-6 గంటలు పిండి అలా పెట్టుకోవాలి. అప్పుడే చూడండి పులిసింది. అలా పులవాలి దోశ పిండి, అప్పుడే రుచిగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి దోశలు. చిటికెడు తినే సోడా, సాల్ట్ కూడా వేసుకున్నాము. చూడండి, పిండి రెడీ అయిపోయింది. చూడండి, మనం అటుకులు వేసాం కదండి, దోశ అయితే ఎర్రగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, పల్చగా కూడా వస్తుంది దోశ. అటుకులు వేసుకోండి, చాలా చాలా బాగుంటాయి దోశలో. చూడండి, దోశ పిండి చూడండి ఎలా వచ్చింది దోశ, అలా వస్తుంది, చాలా బాగుంటాయి కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.